జిహెచ్ఎంసీ ద్వారా గతంలో ఎట్లయితే స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్ తీసుకొని లోతట్టు ప్రాంతాలను జలమయం కాకుండా మనం కాపాడుకోగలిగినామో, ట్రాఫిక్ సమస్య గురించి పదే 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 ఇంతకుముందు ఎంఐఎం ఫ్లోర్ లీడర్ అక్బరుద్దీన్ ఓవైసీ గారు పదే పదే స్ట్రెస్ చేసి చెప్తారు అధ్యక్ష. వాస్తవం అధ్యక్ష, అది స్టార్ట్ ఈ ఈ యొక్క ట్రాఫిక్ సమస్యని నియంత్రించాలా, ట్రాఫిక్ని కంట్రోల్ చేయాలని చెప్పేసి గత ప్రభుత్వం మరొక ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్ అధ్యక్ష, కనీవిని రీతిలో యావత్ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా మనం చూసి హైదరాబాద్ నగరం చూసి వేరే నగరాలు నేర్చుకునే అధ్యక్ష. Strategic road development programme, strategic road development programme గురించి కూడా బడ్జెట్లో ఎక్కడ మెన్షన్ లేదు అధ్యక్ష. దగ్గర దగ్గర గత ప్రభుత్వంలో మన మన అప్పుడు హయాంలో మా హయాంలో దగ్గర దగ్గర ముప్పై ఫేజ్ వన్ లో దగ్గర దగ్గర మేము thirty three thirty three works పూర్తి చేసినాం అధ్యక్ష. ప్రోగ్రెస్ ప్రోగ్రెస్ తో ముప్పై ఆరు పూర్తి చేసినాం అధ్యక్ష. ఇంకా మూడు పనులు ప్రోగ్రెస్ ఉన్నాయి అధ్యక్ష. అధ్యక్ష నా రిక్వెస్ట్, ఆ లిస్ట్ కూడా ఉంది అధ్యక్ష, ఆల్రెడీ అక్కడ అధికారుల దగ్గర ఉంటుంది. చాలా మటుకి పెద్ద పెద్ద జంక్షన్స్ అధ్యక్ష. మా దగ్గర అయితే హెచ్ఎండిఏ ద్వారా మేము బాలనగర్ ఫ్లైఓవర్ కట్టుకున్నాం ఎన్నో అధ్యక్ష. అసలు ఎల్బీ నగర్ లో కానివ్వండి, చాలా చోట్ల ఈరోజు సిటీలో ట్రాఫిక్ ఈజీగా మూవ్ అవుతుందంటే కారణం ఈ రోజు అప్పుడు మా కేటీఆర్ గారి హయాంలో ముప్పై ఆరు ఫ్లైఓవర్ పూర్తి చేసుకున్నాం కాబట్టి ఈ రోజు ట్రాఫిక్ నియంత్రించగలమని చెప్పి సంగతి మళ్ళీ చేస్తున్నారు అధ్యక్ష. ఒక బాధాకరమైన విషయం ఏంటంటే అధ్యక్ష, హైదరాబాద్ లో ఏమి జరగలేని చెప్పేసి మరి డిప్యూటీ స్పీకర్ గారు, సారీ డిప్యూటీ సీఎం గారు మరి ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్తే చాలా బాధ అనిపించింది అధ్యక్ష. ఒక్కసారి నగరం వైపు తిరిగితే తెలుస్తుంది అధ్యక్ష. ఫస్ట్ క్లాస్ ఈరోజు మరి కేబుల్ బ్రిడ్జ్ ఎంత చక్కటి కనెక్టింగ్ రోడ్ అధ్యక్ష అది. అక్కడ మన సీక్రెట్ లేక్ మీదకి వెళ్ళి దుర్గం చెరువు మీదకి వెళ్ళి వేసుకున్నది. అలాంటి అట్లాంటి ఫ్లైఓవర్స్ అటువంటి దగ్గర దగ్గర ముప్పై ఆరు పూర్తి చేసుకున్నాం. ఇంకా కూడా మూడు ప్రోగ్రెస్ లో ఉన్నది. ఆ మూడు కూడా పూర్తి చేయాల్సిందిగా నేను మీ ద్వారా నేను మంత్రి గారు రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష అది కాకుండా ఇది ఇక్కడితో ఆగేది కాదు అధ్యక్ష. అప్పుడున్నటువంటి బడ్జెటరీ కన్స్ట్రెయింట్స్ తోని అప్పుడున్నటువంటి బడ్జెట్తో తీసుకొని ఆ దగ్గర దగ్గర ఆ ముప్పై ఆరు పనులన్నీ కూడా పూర్తి చేసుకున్నాం అధ్యక్ష. కానీ ఇప్పుడు సెకండ్ ఫేజ్ లో కూడా అన్ని జోన్స్ కలుపుకొని మళ్ళీ ఇంకా అడిషనల్గా ముప్పై ఆరు works, thirty six works are proposed for second phase. దానికి కూడా సుమారు నాలుగు వేల మూడు వందల ఐదు కోట్ల రూపాయలు మనకు అవసరం అధ్యక్ష. డెఫినెట్ గా ట్రాఫిక్ గురించి పదే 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 హైదరాబాద్ నగరం if we want to make our great Hyderabad great greatest Hyderabad చేయాలంటే ఇది మినిమం మనం ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. సుమారు నాలుగు వేల మూడు వందల ఐదు కోట్ల రూపాయలు ఖచ్చితంగా కేటాయించాల్సిన అవసరం ఉన్నది. దాన్ని ఏ ద్వారా నిధులు సేకరిస్తారో మరి ఏ రకంగా మీరు ప్లాన్ చేస్తారో ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నా అధ్యక్ష. శేరిలింగంపల్లిలో, కూకట్పల్లి జోన్లో, ఖైరతాబాద్ జోన్లో, Secunderabad zone, L B Nagar zone, Charminar zone, అదేవిధంగా జిహెచ్ఎంసీ షేర్ టువర్డ్స్ హెచ్ఆర్డిసిఎల్ అన్ని కలుపుకొని దాదాపు ముప్పై ఆరు వర్క్స్ ఉన్నాయి అధ్యక్ష. నేను డీటెయిల్స్ కావాలంటే మరి మంత్రి గారికి పంపిమంటే పంపిస్తాను, ఆల్రెడీ వారి రికార్డులో ఉంటాయి. ఇవి చాలా అవసరం, మీరు మీరు పర్సనల్ గా రివ్యూ చేయండి. ముఖ్యమంత్రి గారు చెప్పినప్పుడు మేము రివ్యూ చేస్తున్నాం రివ్యూ చేస్తున్నాం అని చెప్పి చెప్పినప్పుడు సరేగా ముఖ్యమంత్రి గారి దగ్గర శాఖ ఉంది కదా, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అర్బన్ డెవలప్మెంట్ వారు చేస్తారు కదా అనుకున్నాం కానీ బడ్జెట్లో పెడతారేమో అనుకున్నాం కానీ మరి దీనిపైన సీతక్క నేసిరు అధ్యక్ష. ప్రధానమైన సమస్య అధ్యక్ష, ట్రాఫిక్ సమస్యని నియంత్రించుకోవాలి, దాన్ని కంట్రోల్ చేయాలనే దానిపైన దృష్టి కేంద్రీకరించలేదు అధ్యక్ష. అసలు ఇంత పెద్ద ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ అధ్యక్ష ఇది. గతంలో రిజల్ట్ ఏంది, ఫలితాలు వచ్చినాయి, మంచి మనం దాంతో మంచి పేరు వచ్చింది హైదరాబాద్ నగరంలో. కాబట్టి ఈ నాలుగు వేల మూడు వందల కోట్ల రూపాయలని తప్పకుండా డెఫినెట్గా పెట్టాలని చెప్పేసి నగర ప్రజల తరపున నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష.